నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ప్రాణులు నివసించే అస్తిత్వ లోకాల గురించి చెప్పుకుందాం. ఇవి సాధారణంగా కొన్ని సుత్తాలలో కొన్ని లోకాల గురించి బుద్ధుడు చెప్తూ ఉంటారు. మనకి అభిధమ్మ పిటికలో వీటి గురించి కొంత వివరంగా ఉంది. అయితే నివాసయోగ్యమైనది ఈ విశ్వంలో ఒక అతి చిన్నదైన లోకం ఈ భూమి. అంటే ఈ భూమి ఒక్కటే కాదు, మనుషులు ఒక్కరే ప్రాణులు కాదు. ఈ ప్రపంచం అనంతమైంది, ప్రాణులు అంతే. వారి వారి కుశల అకుశల కర్మలను బట్టి వేరువేరు అస్తిత్వ లోకాల్లో పుట్టవచ్చు. ప్రాణులు నివసించే లోకాల్ని భూములు అంటారు. ఈ విశ్వంలో ముప్పై ఒక్క భూములు లేక ముప్పై ఒక్క లోకాలు ఉన్నాయి. నాలుగు అపాయ అధోగతి భూములు, ఏడు కామగతి భూములు, ఇరవై బ్రహ్మలోక భూములు. ఇది మనకి కొన్ని చోట్ల మాత్రమే కనపడుతూ ఉంటుంది. సో వీటి గురించి కొంతవరకు తెలుసుకుందాం, మనకి అవసరమైన విషయాలు నేర్చుకుందాం. అంటే వీటి వల్ల ఎటువంటి దుఃఖం కలుగుతుంది, ఎటువంటి కర్మలు చేయడం వల్ల అక్కడ జన్మ పొందుతారు, అటువంటి విషయాలు తెలుసుకొని అటువంటి కర్మలను చేయకుండా ఉండటానికి ప్రస్తుతం ప్రయత్నించవచ్చు. ఇవి నిజంగా ఉన్నాయా లేవా, లేకపోతే మీరు ఎలా చెప్పగలరు అంటే, ఒకటి ఇటువంటివి చూడాలి అంటే వాళ్ళకి దివ్య చక్షువు అనేది ఉండాలి. మానవ చక్షువుతోటి అది చూడలేరు. దానికోసం సాధన చేసి ఆ దివ్య చక్షువుని తెచ్చుకొని మిగతా లోకాల్ని చూడగలుగుతారు. ఒకవేళ అది చూడలేనప్పుడు ఏంటంటే ఎంత విన్నా కానీ ఎంత చదివినా కానీ అది తెలియని దానిగానే మిగిలిపోతుంది. అందుచేత మనకి ఏది అవసరమో ఈ ధర్మంలో దాన్ని తీసుకొని దాన్ని మన జీవితంలోకి అనుసరించడానికి ప్రయత్నించాలి. సో ఇది కూడా ఒక ఇన్ఫర్మేషన్ లాంటిదే అని తీసుకొని మనం దాన్ని ఉపయోగించుకోవాలి. అంతే తప్ప ఇది ఉందా లేదా, ఇది నేను ఎందుకు నమ్మాలి అంటే నమ్మినా నమ్మకున్నా కానీ జరిగేది జరుగుతూనే ఉంటుంది. అయితే నాలుగు అపాయ అధోగతి భూములు. మొదటిది నిరయలోకం అంటే నరకలోకం, రెండవది జంతులోకం అంటే జంతువులు ప్రపంచం, మూడవది ప్రేతలోకం ఆకలితో అలమటించే పిశాచలోకం, నాలుగవది అసురలోకం రాక్షసులు నివసించే లోకం. ఇవి నాలుగు అపాయ భూములు అని చెప్పవచ్చు. అంటే నరకలోకాలు అధోగతి పాలు చేసినవి అని. ఏడు కామలోకాలు.
మొత్తం ముప్పై ఒకటి ఉన్నాయని చెప్పుకున్నాం కదా, దాంట్లో నాలుగేమో ఈ అపాయ భూములు. వీటిలో కూడా మళ్ళీ వేరు వేరు లోకాలు ఉంటాయి. అయితే ఏడు కామభూములు ఏంటవి? మానవ లోకం అంటే సుఖము దుఃఖాల సమ్మేళనం. సేవ చేయడానికి బోధిసత్వులు మనుష్య లోకాన్ని కోరుకుంటారు ఎక్కువ శాతం. బుద్ధత్వాన్ని పొందడానికి తగిన క్షేత్రం అంటే మానవుడిగా ఉన్నప్పుడు మాత్రమే బుద్ధుడు అవ్వడానికి అవకాశం ఉంటుంది. దేవతలుగా లేకపోతే వేరే లోకాల్లో ఉన్నప్పుడు బుద్ధుడు అవ్వడానికి అవకాశం లేదు. ఇంకా వాళ్ళ పారమితలను పెంచుకోవడానికి ఎక్కువగా మానవ లోకంలోనే జన్మ తీసుకుంటారు బోధిసత్వులు. రెండవది చతు మహారాజిక అంటే నాలుగు దిక్కులను కాపాడే దిక్పాలకులు అని అంటారు వారిని, అటువంటి దేవతలు. మూడవది తావతింస, ముప్పై మూడు దేవతలు గల స్వర్గలోకం. దీనిని సక్క పాలిస్తాడు. సక్క అంటే ఇంద్రుడు, అంటే దేవతల రాజు. నాలుగవది మాయాలోకం అంటే మాయాదేవతల లోకం, బాధను నాశనం చేసేదే మాయ. ఐదవది తుషిత దేవతాలోకం అంటే సుఖవాసులు నివసించే ఆనందలోకం. తమకు కావాల్సినవి తమకు తామే సృష్టించుకుంటారు. బోధిసత్వులు మానవ లోకంలో జన్మించే సమయం వరకు ఇక్కడ నివసిస్తారు. ఆరోది నిమ్మానరతి లోకం, తాము సృష్టించిన వాటిని వాడుకుంటూ ఆనందించే లోకం. ఏడవది పరనిమిత్త వసప వసవత్తి లోకం అంటే ఇతరులు సృష్టించిన వాటినే వాడుకునే దేవతల లోకం. మానవ లోకం కాక మిగిలిన ఆరు దివ్య లోకాలు ఆనందలోకాలు, అంటే ఇంద్రియ సుఖాలు ఎక్కువగా లభించే లోకాలు. ఇక్కడి జీవులు తాత్కాలిక ఇంద్రియ సుఖాలను అనుభవిస్తారని భావించబడుతుంది. వీరు కూడా మరణానికి గురయ్యేవారే. మానవుల కంటే సూక్ష్మమైన వారు. మానవుల కంటే ఎక్కువ మెరుగైన ఇంద్రియ సుఖాలను అనుభవిస్తారు. జ్ఞానంలో మానవుల కంటే గొప్పవారు, అంటే గొప్పవారు కావాల్సిన పనేం లేదు. వారు అప్రయత్నంగా పుడతారు, యువతీ యువకులుగా దర్శనమిస్తారు. దేవలోకాలలో జన్మ తీసుకునేటప్పుడు ఇట్లాగ మనలాగా గర్భం నుండి పుట్టి చిన్నపిల్లల్లాగా పెరిగి యవ్వనంలోకి వచ్చి తర్వాత ముసలితనం, వృద్ధాప్యం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. కానీ దేవతా లోకాల్లో అలా ఉండదు. వారు ఇంతకుముందు చేసుకున్న పుణ్యకర్మల ఆధారంగా వాళ్ళకి డైరెక్ట్గా యవ్వన దశలోనే వాళ్ళు పుట్టడం పుట్టడం అంటే అక్కడ ప్రత్యక్షమవుతారు అంతే. ఇలాగా తల్లిదండ్రుల ద్వారా అక్కడ పుట్టడం అనేది ఉండదు. సో వారి కోసం వాళ్ళు ఇక్కడ అంటే ఇక్కడ కానీ ఇంతకు ముందు కానీ చేసిన పుణ్యకర్మలు స్ట్రాంగ్గా ఉంటే కనుక మంచి భవనాలు వాళ్ళ కోసం సిద్ధంగా ఉంటాయి వాళ్ళు నివసించడానికి.
సో వారి వారి కర్మలను బట్టి వాళ్ళు అక్కడ జన్మ తీసుకోవడం అన్నది జరుగుతుంది. పదహారు రూప బ్రహ్మలోకాలు, నాలుగు అరూప బ్రహ్మలోకాలు. ఇవి కామలోకాల కంటే ఉన్నతమైన లోకాలు. ఇక్కడి జీవులు ఇంద్రియ సుఖాలను త్యాగం చేసి ధ్యాన సాధనలో నివసిస్తారు. అరూప బ్రహ్మలోకాల్లో శరీరం లేని మనస్సు మాత్రమే ఉంటుంది. రూప బ్రహ్మలోకాలు బ్రహ్మ పారిసజ్జ, రెండోది బ్రహ్మ పురోహిత, మూడోది మహాబ్రహ్మ, నాలుగోది పరిప పరితబ్బ, ఐదోది అప్పపాన, ఆరోది అబ్బస్సర, ఏడోది పరిత్త శుభ, ఎనిమిది అప్పమాన శుభ, తొమ్మిది సభకిన్హ, పదోది వేహప్పల, పదకొండోది అసన్య సత్త, పన్నెండు శుద్ధావాస, పదమూడు అవిహ, పద్నాలుగు ఆతప్ప, పదిహేను సుదస్స సదస్సి, పదహారు అకటిత. అంటే రూప బ్రహ్మలోకాలు. ఇలా పదహారు బ్రహ్మలోకాలు ఉంటాయి. వీటిలో ఎక్కడైనా వారి వారి పుణ్యకర్మలను బట్టి వాళ్ళు జన్మ తీసుకుంటారు. బ్రహ్మలోకాల్లో జన్మ తీసుకోవాలంటే అట్లీస్ట్ జ్ఞాన సమాధులు అనేది ఉండాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళు ఆ బ్రహ్మలోకాల్లో జన్మ తీసుకోవడానికి వాళ్ళ కర్మ సహకరిస్తుంది. అరూప బ్రహ్మలోకాలు నాలుగు ఉన్నాయి. అనంత ఆకాశ భావనా లోకం, రెండవది అనంత విజ్ఞాన భావనా లోకం, మూడవది శూన్య భావనా లోకం, నాలుగోది సన్య అసన్యలు లేని లోకం. ఇవి కూడా ధ్యాన సమాధులను బట్టే వాళ్ళు అక్కడ జన్మ తీసుకోవడం జరుగుతుంది. నిరయలోకం. ఈ ప్రపంచంలో ప్రతి దేశంలోనూ తప్పు చేసిన వారిని శిక్షించడానికి కారాగారాలు ఉన్నాయి, అంటే జైల్స్ ఉన్నాయి. అలాగే అకుశల కర్మలను ఆచరించిన వారికి శిక్షను అంటే శిక్షించడానికి ఆధ్యాత్మిక లోకాలలో అనేక రకాల నరకలోకాలు ఉన్నాయి. ఈ నరకలోకాలలో శరీరాలు ఉతుజంచే నిర్మించబడిన పదార్థంతో తయారవుతుంది. అంటే ఇక్కడ కూడా వారికి శరీరం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, తల్లిదండ్రుల ప్రమేయం ఏమీ అవసరం లేదు. పుతుజ్జనులు అంటే సామాన్య మానవులు చేసిన అపరాధ తీవ్రతను బట్టి వారికి నరకలోక ప్రాప్తి కలుగుతుంది. మనకి గ్రంథాల్లో చెప్పిన దాని ప్రకారం లోహ కుంభీ నరకం అంటే అత్యధిక ఉష్ణోగ్రత కరిగించిన ఉష్ణోగ్రత వద్ద కరిగించిన లోహ ద్రవ నరకలోకం. ఈ భూమి పొరల కింద మానవ లోకంలో అత్యంత సమీపంలో ఉంది. అంటే ఇవన్నీ కొన్ని చోట్ల మనకి చెప్పబడ్డాయి. బట్ ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు చేసిన కర్మలను ఆచరించి, అంటే అనుసరించి వాళ్ళకి ఈ లోకాల్లో జన్మ అనేది దొరకడం జరుగుతుంది. అంటే ఎనిమిది రకాల నరక లోకాల గురించి చెప్తారు. మొదటిది సంజీవ, రెండవది కాలసుప్త, మూడవది సంఘాత, నాలుగోది రౌరవ, ఐదవది మహారౌరవ, ఆరవది తపన, ఏడవది మహాతపన, ఎనిమిదవది అవీచి అనే ఎనిమిది నరక లోకాలు. ప్రతి మహా నరక లోకం చుట్టూ ప్రహరీ గోడలాగా కింద చూపిన ఐదు చిన్న నరక లోకాలతో ఆవరించబడి ఉంటాయి. మొదటిది మలంతో నిండిన నరకం, రెండోది వేడి బూడిద కల నరకం, మూడోది వెదురు పొదలతో నిండిన నిండి ఉన్న నరకం, నాలుగోది కత్తుల వంటి ఆకులు గల చెట్లతో నిండి ఉన్న నరకం, ఐదోది కరిగించిన ఇనుప లోహ ద్రవంతో నిండి ఉన్న నరకం. ఈ ఐదు నరకాలను ఉస్సద నరకాలని అంటారు. నరకలోకాలకు రాజు యముడు. అంటే ఇవన్నీ కూడా హిందూ పురాణాల్లో కూడా కనబడుతూ ఉంటాయి ఈ పేర్లు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, హిందూ పురాణాల్లో దేవతలు అనేది అమరులని, లేకుంటే వాళ్ళు మనల్ని సృష్టించారని చెప్పుకుంటూ వస్తారు. కానీ ఇక్కడ మన బౌద్ధంలో చెప్పేది ఏంటంటే, వాళ్ళు వారు చేసుకునే పుణ్యకర్మల వల్ల దేవతా జన్మను పొందారు. వాళ్ళు మానవుల కన్నా ప్రత్యేకంగా ఉంటారు, అంతే తప్ప వేరే డిఫరెన్స్ ఏమీ లేదు. వాళ్ళు కూడా ఏదో ఒక రోజు మరణించవలసిందే, కాకపోతే ఎక్కువ దీర్ఘకాలం జీవిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు చేసుకున్న పుణ్యకర్మల ఫలం వలన. ఆ ఫలం తీరిపోగానే వాళ్ళు కూడా మళ్ళీ ఇంకొక జన్మను తీసుకుంటారు. ఇక్కడ నిత్యంగా ఉండేవారు ఎవరు లేరు అనేది గమనించాలి. ఇంకొకటి, మనల్ని ఎవరూ సృష్టించలేదు, మన కర్మల చేతే మనం ఇక్కడ ఉండబడ్డాము. సో ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము, ఎవరైతే అర్హంతులు అవుతారో వారి కర్మలన్నీ కూడా అంతటితోటి ఆగిపోతాయి, కొత్త కర్మలు తయారవ్వవు. అదే చివరి జన్మ అవుతుంది వారిది. ఎప్పటి వరకు అయితే అర్హంతులు అవ్వరో అప్పటి వరకు వాళ్ళు చేసిన పుణ్యకర్మల ఫలితాలు వాళ్ళే పొందుతారు, వాళ్ళు చేసిన పాపకర్మల ఫలితాలు వాళ్ళే పొందుతూ ఉంటారు. వైమానిక ప్రేతాలకు రాజు చతు మహారాజిక సామ్రాజ్యానికి సంబంధించిన రాజుని యముడు అంటారు.
ఈయన ఒక్కోసారి దేవతా సుఖాలను అనుభవిస్తాడు, మరొకసారి చెడు కర్మల ఫలితంగా లభించే బాధల్ని కూడా సామాన్యుల్లాగా సామాన్య ప్రేతాల్లాగా అనుభవిస్తూ ఉంటాడు. పాపుల్ని శిక్షించడానికి అనేక మంది యమధర్మరాజులు ఉంటారు. వీరి కార్యాలయం అధోలోక ద్వారం దగ్గర ఉంటుంది. కోర్టులో న్యాయమూర్తిలాగా పాపుల్ని విచారించి శిక్షలు వేయడం వీరి బాధ్యత. కానీ ముందుకు వచ్చిన ప్రతి వారిని ఆయన విచారించడు. పెద్ద అకుశల కర్మలు చేసిన వారికి నేరుగా వారికి సంబంధించిన నరకలోక ప్రాప్తి జరుగుతుంది. చిన్న చిన్న అకుశల కర్మలు చేసిన వారికి నరకలోక శిక్షలు పడకుండా తప్పించుకోవడానికి యమధర్మరాజు అవకాశం కల్పిస్తాడు. యమధర్మరాజు పక్షపాతం లేకుండా పాపుల్ని విచారించే న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తాడు. ఈ నరకలోకంలో కూడా చతు మహారాజిక లోకంలో గల దేవతల జాతికి చెందినవారు. వీరు పిశాచ లేక రాక్షస జాతికి చెంది ఉంటారు. వీరు చిన్న చిన్న అకుశల కర్మలు చేసిన వారికి న్యాయ నిర్ణయం చేయడానికి యముడు వీరి దగ్గరికి పంపిస్తారు. పెద్ద అకుశల కర్మలు చేసిన వారికి క్రూరంగా శిక్షలు అమలు చేస్తారు. నరకంలో ఉండే మంట అకుశల కర్మల ద్వారా ఉతూజ రూప కారణంగా కలిగినది కాబట్టి ఈ మంటలు పాపులనే బాధిస్తాయి కానీ మిగతా వారిని కాదు. అయితే ఈ యముడి న్యాయ విచారణ ఇలా ఉంటుంది. మనకి దేవదత్త దేవదూత సూత్రంలో కూడా మనకి ఇది కనబడుతూ ఉంటుంది. మధ్యమ నికాయలో దేవదూత సూత్రం అని వస్తుంది. దాంట్లో ఇట్లాంటి కన్వర్జేషన్ అనేది జరుగుతుంది. యముని ముందుకు పాపాత్ములను తీసుకొని వచ్చినప్పుడు వారిని ఈ ఐదుగురి గురించి అడుగుతాడు. మొదటిది పుట్టిన శిశువు, వృద్ధుడు, బలహీనుడు, మరణించిన వ్యక్తి, ఇంకా ఖైదీ. యముడు ఇలా అడుగుతాడు, పాపాత్ముడా, నీవు మనిషిగా జీవించినప్పుడు నీవు పసిపాపను తాను విసర్జించిన మలమూత్రాలను దొర్లుతూ ఏడుస్తూ ఉండటం గమనించావా అని ఆ పాపం చేసిన వ్యక్తిని అడిగితే, అవును ప్రభు, నేను చూశాను అని చెప్తాడు. మరి అలాంటప్పుడు నేను కూడా భవిష్యత్ జన్మల్లో పుట్టినప్పుడు ఇలాగే నిస్సాయ అంటే నిస్సహాయ పసిపాపలాగే ఏడుస్తూ మలమూత్రాలలో పడి దొర్లాడుతూ ఉండాల్సిందే కదా అని నీకు అనిపించలేదా? నేను పునర్భవాల నుంచి తప్పించుకోలేను. కాబట్టి నేను ఇప్పుడే ఆలోచనలను అంటే మనసును, మాటలను, కర్మలను నియంత్రించుకోవాలి, పునర్భవం లేకుండా చేసుకోవాలి, ఈ పసిపాపి లాంటి బాధల నుండి విముక్తి పొందాలి అని ఆలోచించలేదా అని యముడు అంటాడు.
అప్పుడు ఆ పాపి ఇలా అంటాడు, ప్రభు, నేను ఎప్పుడూ ఈ విషయం గురించి ఆలోచించలేదు, అందువల్ల నాకు కుశల కర్మలు చేయాలన్న విషయంలో శ్రద్ధ కలగలేదు. అకుశల కర్మలను నువ్వే చేశావు, నీ బంధువులు కానీ తల్లిదండ్రులు కానీ స్నేహితులు కానీ చేయలేదు. కాబట్టి నీవు అకుశల కర్మలను దాని పర్యవసానాన్ని గురించి ఆలోచించకుండా చేయడం వల్ల నీవు నేరస్తుడివై ఉన్నావు. కాబట్టి ఇప్పుడు నీవు చేసిన అకుశల కర్మలకు ఈ లోక నియమాల ప్రకారం నీవు శిక్షలను అనుభవించవలసిందే. యముడు ఈ ప్రశ్నలకు ఇంకా నాలుగు సార్లు వృద్ధుల గురించి, బలహీనల గురించి, మరణించిన వాడి గురించి, ఇంకా ఖైదీల గురించి పై విధంగానే అడుగుతాడనమాట. అంటే ఈ లోకంలో వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళ దుఃఖాన్ని అనుభవిస్తూ ఉండి మళ్ళీ మళ్ళీ పుట్టడం చూస్తూనే ఉన్నావు కదా, మరి అప్పుడైనా నీకు మారాలి, కుశల కర్మలు చేయాలి, నీ మనసుని సరైన దిశలో నడిపించాలి అని నీకు అనిపించలేదా అని యముడు అడుగుతాడు. యముడు కూడా తన ఎదుట ఉన్న వ్యక్తి కుశల కర్మలు చేసినప్పుడు కలిగిన పుణ్యాన్ని ఇతరులతో పంచుకున్నాడా లేదా అన్న దానిని కూడా పరిశీలిస్తాడు. అంటే కుశల కర్మలు చేసిన వారు తమ పుణ్యాన్ని యముడికి పంచిపెడతారు, లేకపోతే ఇతరులకి. అలా అతడు చేసినట్లయితే యముడు ఆ వ్యక్తిని సారీ ఆ విషయాన్ని ఆ వ్యక్తికి జ్ఞాపకం తెస్తాడు. అలా యముడు జ్ఞాపకం చేయడం వల్ల కానీ, లేక ఆ పాపాత్ముడే జ్ఞాపక అతడికే జ్ఞాపకం రావడం వల్ల రావడం కానీ జరిగితే అతడు వెంటనే దేవతా లోకాల్లో జన్మ తీసుకుంటాడు. అలాంటి సమయాల్లోనే ఎవరి కుశల కర్మలు వారికి శరణు ఇస్తాయన్న విషయం బాగా అర్థమవుతుంది. ఒకవేళ పాపాత్ముడు ఎటువంటి కుశల కర్మలు చేసి ఉండకపోతే యముడు మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు నరకలోకంలో ఉండే మిగతా సైనికులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఆ పాపాత్ముడిని లాక్కొని పోయి అతడి పాపాలకు తగ్గట్టుగా అతడిని బాధలకు గురి చేస్తారు. నరకలోకంలో ఉండే కొన్ని నరకలోకాల గురించి చెప్తాం. సంజీవ నరకం. సంజీవ నరకంలో పాపాత్ములు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉంటారు. ఈ నరకంలో ఉండే వార్డెన్లు పాపాత్ముల శరీర అవయవాల్ని ముక్కలు ముక్కలుగా నరుకుతూ ఉంటారు. కానీ పాపాత్ములు మరణించకుండా అప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఇంకా ఇంకా బాధలు వారి అకుశల కర్మ ఫలాలను ఇస్తున్నంత కాలం అనుభవిస్తూనే ఉంటారు. వారు అటువంటి భయంకరమైన బాధల్ని మళ్ళీ మళ్ళీ అనుభవిస్తూనే ఉంటారు. ఈ నరకంలోని బాధల్ని చూస్తే అకుశల కర్మలు కలిగించే ఫలితాలు ఎంత భయంకరంగా ఉంటాయో తెలుస్తుంది.
రెండవది కాలసుప్త నరకం. కాలసుప్తం అంటే వడ్రంగి వాళ్ళు ఉపయోగించే కొలతల టేపు. ఈ నరకంలో ఉండే వార్డెన్లు పారిపోతున్న పాపులను వెంటపడి తరుముతూ ఉంటారు. వాళ్ళు పట్టుబడినప్పుడు వాళ్ళ శరీరం పైన కొలతలు కొలిచే టేపును ఉపయోగించి గుర్తులు పెడతారు. తర్వాత వార్డెన్లు ఆ కొలతల ఆధారంగా వారి శరీరాల్ని కత్తిరిస్తారు. ఈ శరీరంలోని పాపులు ఇటువంటి బాధల్ని వారి పాపకర్మల ఫలాలు తీరేంత వరకు మళ్ళీ మళ్ళీ అనుభవిస్తూనే ఉండాలి. మూడవది సంఘాత నరకం. ఈ నరకంలో పాపులను నలగొట్టి చంపుతారు. ఇలా మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. పెద్ద ఇనుప రోలర్ల మధ్య పాపులను పెట్టి మండుతున్న ఇనుప రేకులను వారి నడుము దాకా దిగగొట్టి నిలబెడతారు. ఇనుప రోలర్లు నలువైపుల నుండి వచ్చి పాపాత్ములను ముందు నుంచి వెనక నుంచి నలగొడతాయి. వారిలో పాపకర్మం ఫలం అంతమయ్యేంత వరకు ఈ ప్రక్రియ మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటుంది. తర్వాతది రౌరవ నరకం. పాపాత్ముల ఏడుపులతో దద్దరిల్లే నరకలోకం. నరకలోకం మంటలు తీక్షణంగా మండుతూ పాపాత్ముల శరీరంలోకి వారి తొమ్మిది రంధ్రాల గుండా ప్రవేశిస్తాయి. దీనివల్ల కలిగే బాధలతో పాపాత్ములు పెద్దగా ఏడుస్తూ ఉంటారు. దీనినే జ్వాల రౌరవ నరకం అని కూడా అంటారు. ఐదవది మహారౌరవ నరకం. ఈ నరకలోకంలో దట్టమైన పొగతో ఆవరించబడి ఉంటుంది. పాపాత్ముల బాధలను రౌరవ నరకాలలో ఉన్నట్లుగానే అనుభవిస్తారు. కానీ ఇక్కడ మంటలకు బదులుగా పొగ ఉంటుంది. దీనిని ధూమరౌరవ నిరయం అని కూడా అంటారు. పొగతో నిండిన నరకలోకం అని అర్థం. తర్వాతది తపన నరకం. ఇది దహించే నరకలోకం. ఇక్కడ పాపాత్ముల శరీరంలోనికి కొబ్బరి చెట్టంత పొడవు ఉండే బాగా ఎర్రగా కాల్చిన ఇనుప ఊసల్ని లోపలికి దింపుతారు. తర్వాతది మహాతపన నరకం. ఇది ఇంకా పెద్దగా దహించే నరకలోకం. దీనిని పతాపన అని కూడా అంటారు. ఇక్కడ ఉండే సైనికులు పాపాత్ములని ఒక మండుతున్న ఇనుప కొండ మీదకు తరుముతారు. మళ్ళీ కొండ మీద నుండి కిందికి పెద్ద తుఫాను వచ్చినప్పుడు పడినట్లుగా కిందికి దొర్లుతారు. కిందకి మండుతున్న ఇనుప ఊసలపై పడతారు. తర్వాతది అవీచి నరకం. ఇక్కడ అదనంగా స్థలం ఉండదు. నరకలోకమంతా తీక్షణమైన మంటలు మండుతూ ఉంటాయి. మంటల మధ్యన ఖాళీ స్థలం ఏదీ ఉండదు. ఇక్కడ పాపాత్ములని వెదురు బొంగు గొట్టంలో ఆవాలను నింపినట్లుగా నింపుతారు. వీరి మధ్య ఎలాంటి స్థలం లేకుండా ఒకరిపై మరొకరిని కూర్చుతారు.
వీరి బాధలు అంతమయ్యేవి కాదు. బాధల మధ్యన విరామం కూడా ఏమీ ఉండదు. ఈ నరకలోకమంతా మంటలతో, పాపాత్ములతో, బాధలతో నిండి ఉండటం వల్ల దీనికి అవీచి నరకం అని పేరు వచ్చింది. అవీచి అంటే మధ్య స్థలం లేనిది అని అర్థం. ఈ ఎనిమిది నరకలోకాలలో వీటిని ఆనుకొని ఉన్న ఐదు చిన్న నరకలోకాలలో జన్మించడం అంటే అంతులేని భయంకరమైన బాధలను అనుభవించడమే. బుద్ధుడు చెప్పేది ఏంటంటే ఈ నరకలోకాలలోని బాధలు అనేక సంవత్సరాల తరబడి చెప్పినప్పటికీ అవి పూర్తి కాదు. అంటే ఎన్ని సంవత్సరాలు అనేది చెప్పలేము, అవి జరుగుతూనే ఉంటాయి. నరకలోకంలోని బాధలు అనంతమైనవి, వర్ణించ వీలు కానివి. నరకలోకాలలో ఉన్న అంతులేని కష్టాలను గురించి ఆలోచించినప్పుడు పాపభీతితో మంచి కర్మలు చేయడానికి సంకల్పించుకోవాలి. ఇప్పటికే చేసిన కర్మల గురించి పశ్చాత్తాపడుతూ కూర్చుంటే ఏం లాభం ఉండదు. ఇక తిరిగి అలాంటి అకుశల కర్మలు చేయకుండా నియంత్రించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని గ్రహించి ఇప్పటి నుండి అకుశల కర్మలు చేయకుండా ఉండడానికి ప్రయత్నించాలి. కనీసం పంచశీల పాటించడానికి ప్రయత్నించాలి. అంటే ప్రాణులను చంపడం, హింసించడం చేయకూడదు. రెండవది, ఇవ్వని వస్తువు తీసుకోకూడదు, అంటే దొంగతనాలు చేయకూడదు. మూడవది, వ్యభిచారం చేయకూడదు. నాలుగవది, అబద్ధాలు చెప్పకూడదు. ఐదవది, మత్తు పదార్థాలు తీసుకోకూడదు. సో కనీసం ఈ ఐదింటినైనా పాటించడానికి ప్రయత్నించాలి. అయితే ఈ ప్రపంచం అన్నది అంతం ఎలా అవుతుంది? అన్ని వస్తువులు ఎప్పుడో ఒకప్పుడు ఒకరోజు అంతరించవలసిందే. ప్రతిదీ అనిత్యమైన స్వభావం కలది. అలాగే ఇంద్రియ జ్ఞానం కల ప్రాణులు జీవించే ఈ ప్రపంచం కూడా ఎప్పుడో ఒకప్పుడు అంతరించిపోవాల్సిందే. ఈ ప్రపంచం అగ్ని వల్ల కానీ, జలం వల్ల కానీ, లేక వాయువు వల్ల కానీ అంతం కావచ్చు. ఒకవేళ ప్రపంచం అగ్ని వల్ల అంతం కావాల్సి వస్తే రెండు సూర్యగోళాలు వస్తాయి. ఒకటి పగటి, మరొకటి రాత్రి. దీనివల్ల ప్రవాహాలు, చెరువులు వేడి వల్ల ఎండిపోతాయి. మూడవ సూర్యుడు వచ్చినప్పుడు నదులు ఎండిపోతాయి. నాలుగవ సూర్యుడు వచ్చినప్పుడు హిమాలయాల్లో ఉన్న ఏడు మహాసరస్సులు ఎండిపోతాయి. ఐదవ సూర్యుడు వచ్చినప్పుడు సముద్రాలు ఎండిపోతాయి. ఆరవ సూర్యుడు వాతావరణంలో మిగిలిన తేమను కూడా తొలగిస్తుంది. ఏడవ సూర్యుడు వచ్చినప్పుడు వందల వేల ప్రపంచాలు దహించబడతాయి. పెద్ద పెద్ద మంటల మొదటి ధ్యాన బ్రహ్మలోకాల వరకు ఎగసిపడతాయి. అగ్ని పర్వతాలు, మేరు మొదలైన పర్వతాలలో అంటే వాటితో సహా అన్నీ మాడిపోతాయి. వాటిపై ఉన్న రత్న ఖచ్చిత భవనాలు కాలిపోతాయి, అన్నీ మాడి మసైపోతాయి. అప్పుడే ఈ ప్రపంచమంతా తగలబడి నాశనమైపోతుంది. ఈ ప్రపంచమంతా మృత్యువాత పడుతుంది. ఇలాగే నీటి ద్వారా, వాయువు ద్వారా ప్రపంచాలు అంతమవ్వడం ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఈ వినాశకాలం చాలా ఎక్కువ కాలం ఉంటుంది. మానవుల వయసు పది సంవత్సరాల నుండి అసంఖ్యేయ సంవత్సరాల వరకు అనంతంగా పెరిగి మళ్ళీ పది సంవత్సరాల వరకు తరిగిపోతుందో అంతకాలాన్ని అంతరకల్పమని అంటారు. అంటే ప్రళయాల మధ్య కాలము. ఈ ప్రపంచం దహనకాలం అరవై నాలుగు కల్పాల పాటు కొనసాగుతుంది. అంత మాడి మసైపోయాక ఈ వినాశ స్థితి మరో అరవై నాలుగు కల్పాల పాటు కొనసాగుతుంది. ఈ ప్రపంచ ప్రళయ కాలంలో అన్ని ప్రాణులు బ్రహ్మలుగా మారి బ్రహ్మలోకంలో తలదాచుకుంటారు. ఈ బ్రహ్మలోకాలు అగ్నిచే దహించబడవు. ఈ ప్రపంచం నాశనం కావడానికి ఒక లక్ష సంవత్సరాల ముందే దేవతలు రాబోయే ఆపదను ముందుగానే దర్శించి అన్ని ప్రాణులను హెచ్చరిస్తారు. అప్పుడు అన్ని ప్రాణులు నిర్లక్ష్యంగా జీవించడం మానుకొని పుణ్యకార్యాలు చేయడం మొదలు పెడతారు. వారి పుణ్యకార్యాల ఫలితంగా అందరూ జ్ఞానాలను ప్రాప్తించుకొని బ్రహ్మలుగా మారుతారు. కాబట్టి ఆ శాశ్వత మిథ్యాదృష్టి గల ప్రాణులు తప్ప మిగతా ప్రాణులన్నీ కూడా కనీసం ఒక్కసారైనా బ్రహ్మలోకానికి వెళ్తారు. శాశ్వత మిథ్యాదృష్టి గల ప్రాణులు ఇంకా నరకలోక వ్యవధి పూర్తి కాకపోతే వారు తిరిగి ప్రపంచం మొదలైనప్పుడు మళ్ళీ నరకలోకంలో ప్రవేశం చేసి తిరిగి బాధలను అనుభవించడం మొదలు పెడతారు. సో ఈ విధంగా మనకి ఈ త్రిపిటకంలో కొన్ని చోట్ల ఇలాంటి ఎగ్జాంపుల్స్ కనబడుతూ ఉంటాయి. వీటి గురించి మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏవైతే అకుశల కర్మలు చేయడం వల్ల అక్కడ జన్మను పొందుతారో అటువంటి అకుశల కర్మలు చేయకుండా ఉండడానికి ప్రస్తుతం ప్రయత్నించండి. సో ఫలితాలు వాటంతట అవే వస్తాయి. అంతేగాని నేను అన్ని రకాల కర్మలు చేస్తూ ఉంటాను కానీ నాకు మంచి ఫలితాలు రావాలి అంటే అవి రావు. మంచి పనులు చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. సో మిగిలింది రేపు చెప్పుకుందాం.